గద్వాల్ జిల్లాలో ఆరుగురు ఒక గ్యాంగ్గా ఏర్పడి బైక్ అఫెన్సెస్ చేస్తున్నటువంటి ముఠాను అదుపులోకి తీసుకోవడం జరిగింది. వారి దగ్గర నుంచి 35 బైకుల్ని రికవరీ చేయటం జరిగింది. దీనిలో ముగ్గురు గద్వాల్ జిల్లాకు సంబంధించినటువంటి వాళ్ళు, ఒక ముగ్గురు పక్కనే ఉన్నటువంటి వనపర్తి జిల్లాకు సంబంధించినటువంటి వాళ్ళు. వీళ్ళందరూ కూడా వాళ్ళకు ఉన్నటువంటి అవసరాలకు అనుగుణంగా ఒక ముఠాగా ఏర్పడి నైట్ టైము రెక్కీ చేస్తూ ఎక్కడెక్కడైతే ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోకుండా ఇంటి ముందు వాహనాలని పెట్టేసి ఉన్నారో ఆ వాహనాలని దొంగలించటం, వాటిని ఒక గ్యాంగ్ ఏర్పడి వేరే చోట్ల కొత్త ప్రదేశాల్లో వాటిని తీసుకెళ్ళి అమ్మేయటం జరుగుతుంది. ఈ ముఠా మొత్తాన్ని కూడా మన అడిషనల్ ఎస్పీ గారు, అదేవిధంగా DSP Gadwal town CI plus Gadwal SI వీళ్ళందరూ కూడా చాకచక్యంగా పట్టుకొని మొత్తం బైక్స్ అన్నీ కూడా రికవరీ చేయటం జరిగింది. ఈ సందర్భంగా గద్వాల్ ప్రజలకి మేము, జిల్లా ప్రజలకు మేము చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఖచ్చితంగా మీకు సంబంధించినటువంటి మోటార్ వెహికల్స్ని మీరు సెక్యూర్ చేసుకోవాలి. ఇంటి ముందు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోకుండా బైక్స్ అనే వాటిని పార్క్ చేయటం వల్ల అపహరణకు గురయ్యే అవకాశం ఉంది. వాటిని రికవరీ చేయటంలో చాలా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి. ఎందుకంటే దొంగలు వాటిని నెంబర్ ప్లేట్ చేంజ్ చేయటం, చేసిస్ నెంబర్ చేంజ్ చేయటం, ఇవన్నీ చేంజ్ చేసేసి మనం వాటిని ఐడెంటిఫై చేయలేని పరిస్థితుల్లో వాటిని రికవరీ చేయటం కష్టమవుతుంది. సో మేము అన్ని చోట్ల కూడా వెహికల్ చెకింగ్స్లో కూడా మేము క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ చెప్పడం జరుగుతుంది. ఇచ్చినటువంటి డాక్యుమెంట్స్ అనేవి ఆ వాహనదారుల దగ్గర ఉన్నాయా లేదా అనేది వెరిఫై చేయమని చెప్తున్నాము. సో ఇదంతా కూడా ఎక్కడో వాళ్ళు చేయలేదు, కేవలం అంతా గద్వాల్ జిల్లాకి సంబంధించినటువంటి వాళ్ళు ప్లస్ పక్కనే ఉన్నటువంటి వనపర్తికి సంబంధించినటువంటి వాళ్ళు, లోకల్ పర్సన్సే ఇవన్నిటిని అబ్జర్వ్ చేసి ఒక 2-3 రోజులు రెక్కీ చేసిన తర్వాత రోజు అదే విధంగా పార్క్ చేయబడి ఉంటుంది. యజమానులకు సంబంధించి ఎలాంటి పర్యవేక్షణ లేదని తెలుసుకున్న తర్వాత సింపుల్గా వీటన్నిటిని థెఫ్ట్ చేస్తున్నారు. ఇమ్మీడియట్గా ఒక చోటకు తీసుకెళ్ళి ఆ నెంబర్ ప్లేట్స్ చేసి ఆ ఇంజిన్ చేసిస్ నెంబర్లు ఇవన్నీ చేంజ్ చేసి చాలా తక్కువ ధరలకే వేరే వాళ్ళకి అమ్మేయటం జరుగుతుంది. ఈ మొత్తం ఆపరేషన్ని చక్కగా నిర్వహించి ఆరుగురిని అదుపులోకి తీసుకొని 35 బైక్స్ రికవరీ చేసినటువంటి గద్వాల్ సిఐని శ్రీనివాస్ని, అదేవిధంగా గద్వాల్ ఎస్ఐ కళ్యాణ్ని వీళ్ళందరినీ ప్రత్యేకంగా అభినందించడం జరుగుతుంది.